నంద్యాల టెక్కే సుంకుల పరమేశ్వరి దేవికి మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. నంద్యాల టెక్కే సుంకుల పరమేశ్వరి దేవికి టెక్కే మరియు ఎస్బీఐ కాలనీకి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మహిళలు తలపై బోనాలు ధరించి మేళ తాళాల మధ్య గ్రామోత్సవంగా భక్తి శ్రద్ధలతో సమర్పించారు. ఎస్బీఐ కాలనీ ఆర్చి నుంచి గ్రామోత్సవంగా ఆలయానికి చేరుకున్నారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఉగాది పండుగ తర్వాత బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా బోనాలు సమర్పించారు.
ఈరోజు టెక్కే సుంకుల పరమేశ్వరి దేవాలయంలో ఉగాది పండగ తర్వాత ప్రతి మూడు సంవత్సరాలకు ఈ గుడి టెక్కే సుంకులమ్మ గుడి బోనాల పండగ అతి వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతాము. ఈ చుట్టుపక్కల పురవీధుల నుండి సుమారుగా రెండు వందల మంది బోనాల బోనాలను ఎత్తుకొని భక్తులు అమ్మవారి కోరికలను తీర్చుటకు వాళ్ళ కోరికలు తీర్చుటకు బోనాలను సమర్పించుకుంటారు. అదే కాకుండా ఈ పాత గుడి వల్ల చాలా మందికి నమ్మకం వల్ల నలభై ఏళ్ల గుడి, ఈ నమ్మకం వల్ల చాలా మంది వాళ్ళ కోరికలు తీరుతాయి కాబట్టి ప్రతి ఒక్క సంవత్సరము మూడేళ్లకు ఒకసారి ఈ గుడి తరఫున బోనాల పండుగలు ప్రజలు సమర్పించుకుంటారని కోరుతున్నాం. అదే కాకుండా ఈ బోనాల పండుగ సందర్భంగా మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం కూడా జరపబడును.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.